హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే Pushpa Movie ప్రీ రిలీజ్కి వెళ్ళాను. నిన్న ఈ ఈవెంట్ వచ్చేసి హైదరాబాద్లో యూసఫ్గూడ మెట్రో స్టేషన్ దగ్గర పోలీస్ గ్రౌండ్లో అయితే జరిగింది. నేను మా ఫ్రెండ్ వెళ్ళాను. అండ్ ఫస్ట్ టైం అండి ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళడం. నాకు చాలా హ్యాపీగా ఉంది. మాకైతే పాసెస్ మా ఆఫీస్లో అన్ని ఇచ్చారు. ఈ పాసెస్ ఇచ్చినందుకు అంజీ అన్నకు thanks. M I P, V I P, V V I P passes ఉంటాయి. మా దగ్గర అయితే ఎంఐపి పాసెస్ ఉన్నాయి. మేమైతే ఆఫీస్ దగ్గర నుండి ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము. ఇదే ఈవెంట్.
మెట్రో
ఇదే ఈవెంట్.
మెట్రో కాడ ఆపాలా? మెట్రో కాడ ఆపాలా?
మెట్రో మనం పెట్టింది అక్కడేగా. మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. మేము ఆటో దిగ్గానే పక్కనే welcome boards అయితే ఉన్నాయి. మీడియా వాళ్ళు, పోలీసులు, ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ని చూస్తే నాకు కొంచెం భయం వేసింది. ఎందుకంటే దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఎక్కువ మంది ఫ్యాన్స్ రావడం వల్లే దేవరా ఈవెంట్ అయితే ఆగిపోయింది కదా. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇక్కడ బన్నీ ఫ్యాన్స్ని చూడగానే నాకు ఈ ఈవెంట్ కూడా అలానే అవుతుందేమో అనిపించింది. మూవీ మేకర్స్ అయితే దేవరాలా కాకుండా ఉండాలని చాలా ముందు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. పాసెస్ ఎంట్రీస్ కూడా విఐపి వాళ్ళని ఒక సైడు, ఎంఐపి వాళ్ళని ఒక సైడు, సెలబ్రిటీ వాళ్ళని అయితే వాళ్ళకి స్పెషల్గా ఎంట్రీ అయితే ఉంది, అక్కడి నుంచి అయితే పంపించారు. పోలీసులు అయితే చాలామంది వచ్చారు సేఫ్టీ కోసం. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనం వెళ్ళే ఎంట్రీ అయితే వచ్చింది. ఇంకా లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళే దారి కూడా చూపిస్తున్నా. ఇక్కడ టూ పోస్టర్స్ అయితే పెట్టారు.
ఇక్కడ కూడా మనల్ని చెక్ చేసి లోపలికి పంపించారు. లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్లోనే చైర్స్ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు టైం ఫైవ్ అవుతుంది. ఇంకా ఫ్యాన్స్ అయితే సరిగ్గా రాలేదు. అదే అంటాను. పుష్ప స్టేజ్ అయితే సూపర్గా రెడీ చేశారు. చాలా పెద్ద స్టేజ్ కూడా. ఇక్కడ చూడండి, అల్లు అర్జున్ కటౌట్ కూడా పెద్దగా పెట్టారు. ఈవెంట్ అయితే ఎయిట్కి స్టార్ట్ అయ్యింది. సుమ గారి యాంకర్, ఈ సుమ గారి యాంకర్ అయితే భలే చేస్తున్నారండి. కొన్ని డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా జరిగాయి.
శ్రీలీల గారు శ్రీలీల గారు అయితే ఫస్ట్ ఎంట్రీ ఇచ్చారు. తర్వాత అల్లు అరవింద్ గారు, అల్లు అయన్, అల్లు అర్హ, అనసూయ, డిఎస్పి రాజమౌళి, సుకుమార్ గారు ఇలా అందరూ అయితే వచ్చేస్తున్నారు. ఇక మనం బన్నీ గారి ఎంట్రీ ఎంట్రీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం కదా, ఆ ఎంట్రీ కూడా వచ్చేసింది. బన్నీ గారి ఎంట్రీ అయితే అద్దరిపోయిందండి. పుష్ప సాంగ్తో ఫ్యాన్స్ అయితే మామూలుగా అరవలేదు. నాకైతే తలనొప్పి కూడా వచ్చిందండి ఆ అరుపులకి. కొందరైతే చూడండి ఇలా పైకి ఎక్కుతున్నారు,
జాలుందా? ఆ జాల అవతల చూడు, కనబడతారా?
కొందరైతే చూడండి ఎలా పైకి ఎక్కుతున్నారు. ఇష్టం ఉండాలి కానీ మరీ హద్దు మీరకూడదండి. ఈ ఫ్యాన్స్ ఈవెంట్ అయితే జరుగుతుంది. మేమైతే అల్లు అర్జున్ చూసి వచ్చేసాము. అప్పటికే టైం అయితే టెన్ అయిపోయింది. నాకు హాస్టల్ క్లో క్లోజ్ చేస్తారని భయం వేసి వచ్చేసాం బయటికి. అల్లు అర్జున్ గారు కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడారండి స్పీచ్ అనేది. సుకుమార్ గారు కూడా ఎమోషనల్గా మాట్లాడారు. సుకుమార్ గారు మాట్లాడిన మాటలకి రష్మిక గారు, అల్లు అర్జున్ గారు అయితే కొంచెం కంటతడి అయితే పెట్టుకున్నారు. ఇంకా అల్లు అయాన్ అర్హ కూడా స్టేజ్ పైకి ఎక్కి హాయ్ చెప్పారు అందరికీ. అర్హ పాప అయితే తెలుగులో ఒక పద్యం చెప్పేసిందండి. ఇంత చిన్న వయసులో కూడా ఆ పాప అలా చెప్పిందంటే తెలుగులో చాలా గ్రేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే ఒక లైక్ కూడా కొట్టండి. బాయ్.